మనం ఎంత మంచి విత్తనం ఎంచుకున్నా, పంటలో ఎంత సస్యరక్షణ చేసినా మన పంటలో మంచి దిగుబడి రావడం లేదంటే మన భూమిలో లఘు లేనట్టే. భూమిలో లఘు కోసమే ఇప్పుడు మనం ఈ boomcrestను వాడుకుంటున్నాం. 8 రకాల బ్యాక్టీరియా కలిగిన ఈ boomcrestను తడి ఇసుకలో కానీ పశువుల పేడలో కానీ కలిపి చల్లుకోవాలి. ఇప్పుడు నేనైతే తడి ఇసుకలో కలిపి చల్లుకుంటున్నాను. 6 కేజీల ఈ boomcrestను ఒక ఎకరాకి చల్లుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ boomcrestను మనం నాటు వేసుకునే 2-3 రోజుల ముందు కానీ వారం రోజుల ముందు కానీ చల్లుకోవడం వల్ల ఇందులో ఉన్న 8 రకాల బ్యాక్టీరియా రోజు రోజుకి అభివృద్ధి చెంది మన పంటకు కావాల్సిన పోషకాలను అందిస్తుంది. ఈ boomcrest నేలలో ఉన్న ఇతర పోషకాలను మొక్క గ్రహించేలా చేస్తుంది. దానివల్ల రైతులకు పెట్టుబడి తగ్గి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ boomcrest వాడడం ద్వారా మన భూసారాన్ని పెంచుకోవడమే కాకుండా ప్రతి దశలో మొక్కకి కావాల్సిన పోషకాలను అందిస్తుంది. boomcrestను వాడండి, మంచి దిగుబడి పొందండి.